Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో ఘనంగా శ్రీ బాల త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామివారి దివ్య కళ్యాణం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ సోమేశ్వర శివ పంచాయతన క్షేత్రంలో శ్రీ బాల త్రిపుర సుందరి సహిత శ్రీ సోమేశ్వర స్వామివారి పాంచాహ్నిక దివ్య కళ్యాణ మహోత్సవమును అత్యంత వైభవంగా నిర్వహించారు. ఇరవై ఐదవ తేదీ మంగళవారం నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం వరకు శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ సోమేశ్వర స్వామి వారికి సుప్రభాత సేవ, సంకల్పము, స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకములు, అమ్మవారికి కుంకుమ పూజలు, గణపతి పూజలు, పుణ్యాహవాచనం, మండపారాధనలు, అంకురార్పణము, ధ్వజారోహణములు, అగ్ని ప్రతిష్టాపన, బలిహరణలు, వేద పారాయణము నిర్వహించనున్నారు. ఆలయ వంశపారంపర్య అర్చకులు శ్రీకాకుళపు లక్ష్మీనరసింహ శాస్త్రి మరియు శ్రీకాకుళపు అభిరామ శర్మల ఆధ్వర్యంలో శ్రీ బాల త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామివారి దివ్య కళ్యాణం నిర్వహించారు. స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు వేలాదిగా తరలివచ్చారు. విచ్చేసిన భక్తులకు ఏ విధమైన అసౌకర్యము కలగకుండా ఆలయ కార్యనిర్వహణాధికారి సోమాల శివ, ఆలయ కమిటీ సభ్యులు పర్యవేక్షించారు. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవము వైదిక స్మార్త ఆగమ ఆచార ప్రకారం నిర్వహించారు. కళ్యాణ అనంతరం నీరాజన మంత్రపుష్పములు, ఆశీర్వచనము, ఉచిత తీర్థ ప్రసాదాల వితరణ చేశారు.
ఏమిటి అంటే తండ్రి తండ్రి, కొడుకు కొడుకే, తమ్ముడు తమ్ముడే. పార్వతీ కళ్యాణం అయ్యేంత వరకు కూడా ఆయన యోగ సమాధి దీక్షితుడయ్యే ఉన్నాడు. అందుగురించి యోగ సమాధి దీక్షితుడైనటువంటి ఆయన సుందరీ సమేత శ్రీ సోమేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం నిర్విఘ్నంగా.
తీసుకోండి. సభామూలంగా కేకేశ్వరం తప్పకుండా రండి.
ఇప్పుడు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఇందులో మన శాస్త్రం చెప్పింది ఏంటయ్యా అంటే, అమ్మాయి పిల్లవాడు అందగాడా కాదా అనేటువంటిది మాత్రమే చూస్తుంది తండ్రి. కన్యా రూపమిచ్చింది అని. సప్తఋషులకి
బ్రహ్మశ్రీ పోలేపెద్ది లక్ష్మీనారాయణ అవధానులు గారు వచ్చి దేవస్థాన ఆఫీసర్లు గారు అర్చక స్వామి అభిరామ్ శర్మ గారి ద్వారా కన్యావరం తీసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తూ,
కశ్యపుని స్థానంలో లక్ష్మీ
ధూళిపాళ ప్రభాకర కృష్ణమూర్తి శర్మ గారు
భరద్వాజ స్వరూపంగా వారు ఏం చేస్తూ ఉన్నారు. ఇలా సప్తఋషులకి ఆయన చేతిలో ఎప్పుడూ భిక్షపాత్ర ఉంటుంది.
బ్రహ్మశ్రీ శ్రీకాకుళం పురుషోత్తమ శర్మ గారు,
నిరంతరం భిక్షాటన చేస్తూ
అటు బ్రహ్మశ్రీ డేరా ప్రవీణ్ శర్మ గారు, ఆ బ్రహ్మశ్రీ నిత్యల సత్యసూర్యనారాయణమూర్తి గారు, మహారాజశ్రీ.
నిర్గుణ నిరంజన పరశివ గోత్రోద్భవాయ ఈశ్వర శర్మణ పౌత్రాయ ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య మహేశ్వర శర్మణ పుత్రాయ చతుస్సాగర పర్యంతం గో మహాదేవేభ్య శుభం భవతు.
మహారాజశ్రీ సతీ బాపిరెడ్డి పద్మ దంపతులు సభామూర్గం ఒకసారి వచ్చి వారు ఇచ్చే తలంబ్రాల ముత్యాలు ఆభరణాలు ఇక్కడ మాకు
అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ
సమర్పణ సమర్పించి మాకు తెలియపరి తెలియపరచాలండి. రావాలండి బాపిరెడ్డి గారు.
అఖిలాండకోటి బ్రహ్మ ఇంద్రధ్రువేణ వంజలసేన మధ్యమిదం వాతేన సగరేణ రక్షా రక్షాబంధన ముహూర్తః శుభముహూర్తో అస్తు. భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైర్దీర్ఘవాంగస్వస్తి ఇంద్రావిశ్వవాః. అక్షతానీం సమర్పయామి. ఇటువంటి హిమవంతుడు రెండవ యజ్ఞోపవీతాన్ని ధారణం చేయిస్తున్నారు. గృహస్థాశ్రమ ధర్మాన్ని స్వీకరించడం కోసం హిమవంతుడు రెండవ యజ్ఞోపవీతాన్ని ధారణం చేస్తున్నారు. స్వాహ శివతత్వాయ నమః. చక్రాపవేదం పరమం పవిత్రం ప్రజాపతి. యజ్ఞోపవేద ధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు. పునరాచమ్య. మళ్ళీ ఒక్కసారి శివతత్వాయ నీళ్లు వేసి కడిగేయండి. కొద్దిగా గంధం స్వరూప భవగామ్య దురంధర ఇదం బాధ్యం భవానీ చ ధ్యానకం మధు మధు మధు
మంగళసూత్రం అండి. వారు కూడా సభాముఖంగా తెలియపరుస్తూ ఇలా.
సర్వదేవతాః ఇమాం కన్యాం ప్రదాస్యామి జగత్రా జగత్తారణాయ వై. ఓం ధర్మే చ అర్థే చ కామే చ లోక కళ్యాణార్థం త్వయేష నాతి చరితవ్యా నాతి చరామి. దేవేశ్వరస్కోపణః లక్ష్మీ సర్వజగత్రయైక సుపథ భూమిः శుచిర్భారతి ఛాయా సూర్యవధూకలాపమనయో సాహసవం భాసతే దేవీ వారుణగంధమానాదసుత భూయాదసౌదాపతి శ్రీగౌరీ శివయో వివాహ సమతే కుర్వంతు మాం.
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ గౌరీ శంకరయోర్వివాహ సావధాన. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంతే ఇంద్రశ్చాగ్నిశ్చ ధ్రువేణ హవిషా తస్మై దేవాయ.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తః.
హర హర నమ పార్వతీపతే. హర మహాదేవ్. అయ్యా టంగుటూరి సురేష్ సాయి మహా.
సమర్పయామి. నమః శోభన. ఓం శివాయ నమః. ఓం మహేంద్రాయ నమః. ఓం శంభవే నమః. ఓం వినాయకాయ నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం గోవర్ధనే నమః. నీలలోహితాయ నమః. శంకరాయ నమః. గోపరణే నమః. దుర్గాంగనే నమః.
మహాభక్తులారా, స్వామివారు ఇక్కడ కాశీ నుంచి ఒక సాధువు గారు వచ్చి ఈ స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించున్నారు. అప్పటి నుంచి కూడా మా వంశీకులు తరతరాలుగా స్వామిని అర్చిస్తున్నాం. ఆ తర్వాత కాలంలో శనివారపేట జమీందారులైనటువంటి విప్పర్ల గోత్రం విజయప్పారావు జై బహదూర్ జమీందారు గారు ఈ స్వామివారికి ఇరవై ఎకరా ఇరవై ఆరు ఎకరాల అరవై సెంట్ల భూమిని స్వామివారికి సమర్పించున్నారు.
జగదీశ్వరి.
శరణ్.